హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకు ఇప్పుడిప్పుడు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. మీ ఖాతాలలో ఇరవై వేల రూపాయలు అక్షరాల జమ కాబోతున్నాయి. ఎలా, ఎవరికి, ఎలా వీటిని పొందాలి, దీనికోసం ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి అనే సమాచారాలు ఈ వీడియోలో స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. మీకు ఇవి కాకుండా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో రైతులకి భరోసా రూపంలో ఇప్పుడు ఆరు వేల రూపాయల rythu bharosa అందిస్తున్నారు. దీని రీతిలోనే కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకి భరోసా రూపంలో PM Kisan నిధులు అనేవి ప్రతి సంవత్సరంలో రెండు విడతలు అనేవి ఇస్తున్నారు. అయితే చాలామంది రైతుల ఖాతాలలో ఈ కేవైసీ ఆధార్తో లింకప్ చేసుకోకపోవడంతో దాదాపుగా పన్నెండో విడత నుండి ఇరవయో విడత వరకు సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయల నిధులు అనేవి వారి ఖాతాలలో జమ కానట్లుగా అధికారులు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం వారందరికీ వెంటనే ప్రక్రియ పూర్తి చేసుకుంటే దాదాపుగా ఇరవై వేల రూపాయలకు సంబంధించిన నిధులను విడుదల చేస్తామని ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. పిఎం కిసాన్పై కేంద్రం మరో అప్డేట్ ఇచ్చింది. పన్నెండో విడత నుండి ఖాతాలో డబ్బులు జమ కాని రైతులకు మరో అవకాశం కల్పించింది. రైతులు ఆధార్కి సంబంధించి ఈకేవైసీ ఇతర ఫార్మాట్లను పూర్తి చేసుకుంటే పన్నెండో విడత నుండి ఇరవయో విడత వరకు సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు పొందవచ్చని, ఈ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే ఆగిపోయిన అన్ని వాయిదాలు ఒకేసారి విడుదల చేస్తామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి సహాయక మంత్రులు ఒక అప్డేట్ని ఇచ్చారనే చూసుకోవచ్చు అనమాట. సో కాబట్టి మీలో ఎవరైతే ఇప్పటివరకు పిఎం కిసాన్ నిధులు పొంది ఉండి ఉండక ఉంటారో వాళ్ళు తక్షణమే సంబంధిత ఆన్లైన్ సెంటర్ల ద్వారా ఈ కేవైసీని పూర్తి చేసుకుంటే మీకు అనేవి నిధులు రానున్నాయి. మీరు మీ సంబంధిత లబ్ధిదారులకి, తోటి రైతులకి ఈ సమాచారాన్ని షేర్ చేయండి. సో ఆర్థిక శాఖ కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాని ఏడు వేల ఐదు వందల రూపాయలుగా ఈ దసరా నుండి ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన నిధులు అనేవి మనకి.